హాయ్, హలో, నమస్తే, welcome to our channel Podarillu by IPS. ఈరోజు రెసిపీస్ వచ్చేసి దేవి నవరాత్రుల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఒక 4 ప్రసాదాలు అయితే చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకునే విధంగా ఈ వీడియోలో చూపిస్తున్నాను అనమాట. అవి ఏంటంటే కట్టె పొంగలి, పులిహోర, దద్దోజనం, రవ్వ కేసరి. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా కట్టె పొంగలి చాలా సింపుల్గా అలాగే చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదంలో ఇదొకటనమాట. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కట్టె పొంగల్ చేసుకోవడానికి గిన్నె అయితే పెట్టుకోండి. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు పెసరపప్పు వేసుకోవాలి. అన్నిటికీ ఒకటే గిన్నె యూస్ చేసుకోవాలి. అప్పుడు మనకి కట్టె పొంగల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం లో ఫ్లేమ్లో పెసరపప్పు వేయించుకునేటప్పుడు మంచి అరోమా వస్తుందండి. ఇలా కలుపుతూ మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి కట్టె పొంగలి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఏదైతే కప్పుతో పెసరపప్పు వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు రైస్ వేసుకోవాలి. స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఇందులోకి ఏదైతే కప్పుతో మనం పెసరపప్పు బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో 7 కప్పుల వరకు వాటర్ అయితే పోసుకోవాలి. మీకు కట్టె పొంగలి గట్టిగా కావాలి అంటే గనక 6 కప్పుల వరకు పోసుకుంటే సరిపోతుంది. నాకు కొంచెం లూజ్గా కావాలి కాబట్టి 7 కప్పుల వరకు పోసుకుంటున్నాను. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. దేవి నవరాత్రుల్లో అమ్మవారికి ఇష్టమైన ప్రసాదంలో ఇదొకటనమాట. మొదటి రోజు బాల త్రిపుర సుందరికి కట్టె పొంగల్ని ప్రసాదంగా చేసి అయితే పెడతారు. మంట హై ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా మనకి ఉడుకుతూ ఉన్నప్పుడు మధ్యలో ఒకసారి మూత తీసి ఒక స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే ఇందులోకి ఒక స్పూన్ వరకు మిరియాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను వేయట్లేదండి. మీకు స్పైసీగా కావాలి అంటే కనుక ఒక స్పూను మిరియాలు యాడ్ చేసుకోండి.
ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టి సగం వరకే కవర్ అయ్యేలాగా మనం మూత పెట్టాలి. ఇలా మూత పెట్టి ఉడికించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో మీరు కలుపుతూ ఉండండి. మధ్యలో ఇంకొకసారి తీసి కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. మనం చేసే ప్రతి రెసిపీలోని కొంచెమైనా కూడా పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. పసుపు లేని వంటలు అనేది చేయకూడదండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మనకి ఆల్మోస్ట్ రైసు అలాగే పెసరపప్పు ఉడికిపోయాయన్నమాట. పసుపు వేసుకున్న ఒక 5 నిమిషాలకి మనకి ఈ విధంగా అనేది వాటర్ అనేది కొంచెం ఉంటాయి. రైసు అలాగే పెసరపప్పు ఉడికిపోతాయి అన్నమాట. ఇలా ఉడికిన తర్వాత పప్పు గుత్తి తీసుకొని ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఒకవేళ మీకు గట్టిగా కావాలి అంటే గనక మీరు ఫస్ట్లోనే ఒక కప్ అనేది తగ్గించుకోవచ్చు వాటరు. ఇలా మెత్తగా స్మాష్ చేసుకున్న తర్వాత మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మరో 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మెత్తగా అయిపోయింది మనకి రైసు పెసరపప్పు కూడా. మనం మధ్యలోనే నెయ్యి వేయడం వల్ల చాలా కమ్మగా ఉంటుందండి, అస్సలు స్కిప్ చేయొద్దు. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇలా 2 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత పక్క పొయ్యి స్టవ్ ఆన్ చేసుకొని ఈ కట్టె పొంగల్ అనేది ఆ పొయ్యి మీదకి షిఫ్ట్ చేసుకొని ఇప్పుడు పోపు కోసము మరో కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నెయ్యి యాడ్ చేసుకోవాలి. కట్టె పొంగలి నెయ్యితోనే పోపు పెట్టుకుంటే చాలా అంటే చాలా చాలా కమ్మగా ఉంటుంది. అలాగే చాలా అంటే చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది ఇంట్లో చేసిన నెయ్యేనండి. ఎలాగైనా ఇంట్లో చేసుకున్న నెయ్యి అలాగే బయట కొన్న నెయ్యి చాలా స్మెల్ అనేది డిఫరెంట్ ఉంటుంది. ఇలాగా నెయ్యి అనేది హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర అయితే యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక చిన్న కప్పు వరకు జీడిపప్పునైతే వేసుకోవాలి. ఈ జీడిపప్పు లైట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి, అది కూడా లో ఫ్లేమ్లో.
ఈ కట్టె పొంగలి బ్రేక్ఫాస్ట్ రెసిపీకి కూడా చాలా చాలా బాగుంటుందండి. పిల్లలకి మార్నింగు బ్రేక్ఫాస్ట్ లాగా కూడా పెట్టొచ్చు. చాలా అంటే చాలా చాలా హెల్దీ కూడా. మేమైతే బ్రేక్ఫాస్ట్ లాగా కూడా తీసుకుంటాము ఈ కట్టె పొంగలి, అలాగే లంచ్లా కూడా తీసుకుంటాము ఒక్కొక్కసారి. ఇక్కడ చూస్తున్నారు కదా, లో ఫ్లేమ్లో జీడిపప్పు అనేది ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా మనకి జీడిపప్పు అనేది లైట్గా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోవాలి. ఒక 5 నుంచి 6 వరకు తీసుకున్నానండి నేను పచ్చిమిర్చి. అలాగే కొంచెం కరివేపాకు అయితే యాడ్ చేసుకొని కలుపుకోవాలి ఈ విధంగా. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దించే ముందు ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే మిరియాలు కూడా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ పోపునంతా కూడా పక్క పొయ్యి మీద ఉన్న కట్టె పొంగల్లో అయితే వేసుకొని ఆ స్టవ్ కూడా ఆఫ్ చేసుకోవాలి. పోపు వేసుకున్న తర్వాత కట్టె పొంగలకి వెంటనే మూత అనేది పెట్టేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత తీసి ఈ విధంగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే అమ్మవారికి ఎంతో ఇష్టమైన కట్టె పొంగల్ అయితే రెడీ. ఇప్పుడు ఇంకో ప్రసాదం వచ్చి రవ్వ కేసరి. చాలా అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా తక్కువ టైంలో అయిపోతుంది అనమాట. ఈ స్టైల్లో మీరు ప్రిపేర్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు, అంత టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని రవ్వ కేసరి ప్రిపేర్ చేయడానికి గిన్నె అయితే పెట్టుకోవాలి. ఇందులోకి నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. ఒక 3 స్పూన్ల వరకు నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. ఎలాగైనా హోమ్ మేడ్ నెయ్యి మంచి స్మెల్ వస్తుంది కదండి. బయట కొన్న నెయ్యి అంత స్మెల్ రాదు మనకి. మనకి నెయ్యి అనేది ఇలా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని మంట జీడిపప్పు అనేది ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ జీడిపప్పు అలాగే కిస్మిస్లు మాత్రమే వేస్తున్నాను. మీరు కావాలంటే బాదం పప్పు, పిస్తా పప్పు కూడా వేసుకోవచ్చు. ఒక్కొక్కటిగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు నేను కిస్మిస్లు వేస్తున్నాను. కిస్మిస్లు వేయగానే వెంటనే ఫ్రై అయిపోతాయండి. లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే నేతిలోకి నేను ఇక్కడ ఒక చిన్న కప్పు మాత్రమే రవ్వ తీసుకుంటున్నాను. మనం ఉప్మా చేసుకుంటాం కదండి, ఆ రవ్వ. ఒకవేళ మీకు ఎక్కువగా రవ్వ కేసరి కావాలంటే దాన్ని బట్టి తీసుకోండి. అన్నిటికీ ఒకటే కప్పు యూజ్ చేస్తాము. ఇలా ఒక కప్పు తెల్ల రవ్వ తీసుకొని నేతిలో లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లైట్ గోధుమ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రవ్వ మనకి లో ఫ్లేమ్లో నేతిలో ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్టీగా వస్తుందన్నమాట మనకి రవ్వ కేసరి. ఈ లోపల మీరు ఒక 3 స్పూన్ల వరకు పాలు తీసుకొని ఇందులోకి కొంచెం కుంకుమ పువ్వు, అలాగే కొంచెం ఫుడ్ కలరు ఎల్లో కలర్ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. ఒకవేళ మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఫుడ్ కలర్ వద్దు అని అంటే కనుక దాన్ని స్కిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకొని ఒక పక్కన పెట్టుకోండి. మనం రవ్వ అనేది కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, ఎక్కడా మాడకుండా. నేను ఇక్కడ అన్నీ కూడా పక్క కొలతలతో ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. అన్నిటికీ ఒకటే కప్ అనేది యూజ్ చేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి రవ్వ అనేది లైట్ గోధుమ కలర్లో అనేది వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 3 కప్పుల వరకు ఏదైతే కప్పుతో రవ్వ తీసుకున్నామో దాంతో 3 కప్పుల వరకు వాటర్ అయితే పోసుకోవాలి. ఈ విధంగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మాత్రమే పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత వెంటనే కలుపుకోవాలి. ఎక్కడా కూడా మనకి ఉండలు అనేది ఫామ్ అవ్వకుండా కలుపుకోవాలి. తెల్ల రవ్వ మనకి తొందరగానే ఉడికిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి. ఎక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ ఎక్కడా కూడా ఉండలు అనేది ఫామ్ అవ్వలేదు. లో ఫ్లేమ్లో మూత పెట్టి కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి వాటర్ అనేది ఇంకిపోయి రవ్వ అనేది కొంచెం కొంచెంగా గట్టిగా అనేది ఫామ్ అవుతుంది. ఎక్కడా మనకి ఉండలు కట్టకుండా కలుపుకుంటూ ఉండాలి.
ఇంకొంచెం మనకి గట్టిగా అనేది రవ్వ ఫామ్ అవ్వాలన్నమాట. మళ్ళీ మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఒక్క నిమిషం తర్వాత చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా అనేది గట్టిగా ఫామ్ అవ్వాలి. ఇలా మనకి రవ్వ ఫామ్ అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు పంచదార వేసుకోవాలి. ఏదైతే కప్పుతో మనం వాటరు రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పంచదార వేసుకోవాలి. మీరు షుగర్ ఎక్కువగా తింటే గనక, మీకు స్వీట్ ఎక్కువగా కావాలి అనుకుంటే గనక ఇంకొక హాఫ్ కప్పు యాడ్ చేసుకోండి. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు పంచదార అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, పంచదార అంతా కూడా మనకి కరిగిపోయి కొంచెం గట్టిగా ఫామ్ అయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇలాచీ పౌడరు, అలాగే మనం ముందుగా నేతిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా పాలల్లో కుంకుమ పువ్వు అలాగే ఫుడ్ కలర్ వేసుకున్న పాలు కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా పాలు వేయడం వల్ల మనకి రవ్వ కేసరి అనేది మరింత టేస్టీగా ఉంటుందండి. అస్సలు స్కిప్ అవ్వద్దు. ఒకవేళ మీరు ఎప్పుడూ కూడా ఇలా ట్రై చేయలేదంటే తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. రవ్వ కేసరి మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసుకోవడం వల్ల మరింత టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక నిమిషం తర్వాత ఎంతో టేస్టీగా ఉండే, ఎంతో సింపుల్గా అయిపోయే రవ్వ కేసరి అనేది రెడీ అయిపోయింది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదంలో ఇదొకటి అనమాట. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకో రెసిపీ వచ్చేసి దద్దోజనం అనమాట. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇప్పుడు మీకు ఎంత అయితే క్వాంటిటీ కావాలో దద్దోజనం అంత క్వాంటిటీ వరకు రైస్ అయితే ఉడికించుకొని ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకొని స్మాష్ చేసుకోవాలి వేడిగా ఉన్నప్పుడు. ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత చల్లారనివ్వాలి.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా చల్లారనిచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు పెరుగు తీసుకోవాలి. కమ్మటి పెరుగు మాత్రమే తీసుకోవాలి, ఎక్కడా కూడా పెరుగు అనేది పులవకూడదనమాట. మనకి పెరుగు ఎంత కమ్మగా ఉంటే అంత టేస్టీగా ఉంటుంది ఈ దద్దోజనం. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. వేడి మీద పెరుగు వేస్తే విరిగిపోయినట్టు అయిపోతుందండి. అందుకే రైస్ అంతా కూడా చల్లారనిచ్చిన తర్వాత మాత్రమే పెరుగు యాడ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు దద్దోజనంలోకి పోపు అయితే రెడీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నేను ఇక్కడ దద్దోజనం పోపు కూడా నెయ్యితో పెట్టుకుంటున్నాను. నెయ్యితో పెట్టుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా ఒకసారి ట్రై చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇందులోకి కొంచెంగా ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే కొంచెం జీడిపప్పు, అలాగే ఒక 2 తుంచి ఎండుమిర్చి అయితే వేసుకోండి. అలాగే పచ్చిమిర్చి ఒక 3 వరకు ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు. ఇవన్నీ వేసుకున్న తర్వాత దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ ఎక్కడ స్కిప్ చేయొద్దు పోపులో వేసేటప్పుడు. ఇలా ఇంగువ వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. మనకి పోపులు అనేది ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు పెరుగన్నంలోకి వేసుకోవాలి. చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి పోపు, ఎక్కడా కూడా వేడిగా అనేది ఉండకూడదు. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇందులోకి నేను దానిమ్మ గింజలు అయితే యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. చూడ్డానికి అందంగా కనిపిస్తే తినాలనిపిస్తుంది కదండి. నాకైతే అంతే, మీకు కూడా అంతేనా? అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నా స్టైల్లో దద్దోజనం అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదంలో ఇదొక ప్రసాదం అనమాట.
తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకో ప్రసాదం రెసిపీ వచ్చేసి చింతపండు పులిహోర. నా స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తున్నాను. ఎప్పుడూ కూడా నేను ఇదే విధంగా చేస్తాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా మీరు రైస్ని అయితే ఉడికిచ్చి ఒక వెడల్పాటి బేష్ని ఉంటుంది కదండి, ఆ బేష్నీలోకి అయితే వేసుకొని చల్లారనివ్వాలి. రైస్ ఉడికిచ్చేటప్పుడు కొంచెం ఆయిల్ అలాగే కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. అప్పుడు మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. రైస్ మనము చల్లారి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి నేను ఇక్కడ వేరుశనగ నూనె వేసుకుంటున్నాను. వేరుశనగ నూనెతో చింతపండు పులిహోర కానీ ఏ పులిహోర అయినా కూడా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మీ దగ్గర ఒకవేళ లేకపోతే మీరు ఏదైతే ఆయిల్ యూస్ చేస్తారో అదే ఆయిల్ యూస్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్లో మనము హీట్ చేసుకోవాలి ఆయిల్ అనేది. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం ఇందులోకి అల్లము అలాగే పల్లీలు వేసుకోవాలి. ఒక ఇంచు వరకు అల్లం వేసుకుంటే సరిపోతుంది. మనకి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఈ రెండు కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆవాలు అలాగే జీలకర్ర అలాగే పచ్చిశనగపప్పు అలాగే మినప్పప్పు, ఎండుమిర్చి నేను తుంచకుండానే వేస్తున్నాను. మీరు కావాలంటే తుంచి వేసుకోవచ్చు. ఒక 6 నుంచి 7 వరకు వేసుకోండి. అలాగే కొన్ని మెంతులు. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే ఇంగువ కంపల్సరీ వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ పోపు దినుసులన్నీ కూడా మనకి బాగా ఫ్రై అవ్వాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ముందుగానే కొన్ని వేడి నీళ్ళల్లో ఒక పెద్ద జామకాయ సైజ్ అంతా చింతపండునైతే నానబెట్టుకొని ఇలా గుజ్జులా తీసుకున్నాను అనమాట. ముందుగానే వేడి నీళ్ళలో నానబెట్టుకోండి, తొందరగా నానిపోతుందనమాట మనకి చింతపండు. ఈ వాటర్ అయితే ఇందులోకి వేసుకోవాలి. పెద్ద జామకాయ సైజ్ అయితే సరిపోతుందండి చింతపండు.
ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక స్పూన్ వరకు పసుపు, అలాగే ఇక్కడ చూపిస్తున్న క్వాంటిటీ చింతపండు. ఈ చింతపండు వేయడం వల్ల బ్యాలెన్స్డ్గా ఉంటుందన్నమాట, పులుపు కానీ అలాగే మనం వేసే కారం కానీ. అలాగే ఇందులోకి పచ్చిమిర్చి ఒక 5 వరకు ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. బెల్లం కూడా కంపల్సరీ వేసుకోండి. మనకు అన్నీ కూడా బ్యాలెన్స్డ్గా ఉంటాయన్నమాట. మీడియం ఫ్లేమ్లో ఇలా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. మనకి ఇలా ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా చల్లారి పెట్టుకున్న అన్నంలోకి వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. ఒకటి మన రైస్ అనేది పొడి పొడిగా ఉడికించుకోవాలి, ఇంకొకటి చల్లారనివ్వాలన్నమాట రైసు. అప్పుడే ఈ చింతపండు గుజ్జు అనేది వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నా స్టైల్లో చింతపండు పులిహోర అనేది రెడీ అయిపోయింది. మీరు ఎప్పుడు కూడా ఈ విధంగా ట్రై చేయలేదంటే కనుక ఈసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. కనుక ఈ రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి thanks for watching.